నక్షత్ర బర్త్డే పార్టీలో గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు భూమి కావాలనే గగన్ని అవాయిడ్ చేస్తూ తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. ఇక గగన్ అలా భూమి కోసం వెతుకుతూ ఉంటే చెర్రీ సోదర సోదర అని అరుస్తూ గగన్ దగ్గరికి వస్తాడు. ఏమైందిరా, ఏంటి అరుపులు అని చెప్పి గగన్ చెర్రీని అడుగుతాడు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే భూమి కోసం నేను భూమిని వెతుకుతున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయింది అని గగన్ వెతుకుతూ ఉండగా ఇక అప్పుడు చెర్రీ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అంటూ గగన్ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. కొంప తీసి ఆ అమ్మాయి భూమినా అని చెర్రీ అనుమానిస్తూ అలా భూమి దగ్గరికి వెళ్తాడు. ఇకప్పుడు భూమితో చెర్రీ, మా అన్నయ్య ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పాడు. నేను నిన్ను ఏమీ అడక్కముందే గుడిలో జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా నాతో చెబుతున్నావు. అంటే గుడిలో మా అన్నయ్యని కొట్టింది మావయ్యనా? మా అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయివి నువ్వేనా అని చెప్పి చెర్రీ భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.